This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Last ఎపిసోడ్లో మిథున వెంకట్కి మ్యారేజ్ ఫిక్స్ అవుతుంది కదా, ఆ తర్వాత నుంచి story continuation. Maharshi episode number seventy. ఇక్కడ వెంకట్ కూడా అదే ఆలోచనలో ఉండగా అవంతి వెంకట్ దగ్గరికి వస్తుంటుంది. దగ్గరికి వచ్చిన అవంతి ఆలోచనలో ఉండిపోయిన వెంకట్ని చూస్తూ వెంకట్ అని పిలుస్తుంది. వెంకట్ ఆ ఆలోచన నుంచి బయటకొచ్చి తన వైపు చూస్తూ ఏంటక్కా అని అడుగుతాడు. జరగబోయే నీ పెళ్లి గురించే ఆలోచిస్తున్నావా అని అడుగుతుంది. అవునక్కా, పెళ్లి కుదిరిన దగ్గర నుంచి మనసులో ఏవో ఆందోళనలు కలుగుతున్నాయి. బహుశా పెళ్లి కుదిరిన ప్రతి మగవాడికి కూడా ఇలాగే ఉంటుందేమో. కాకపోతే ఆ పొగరబోతు అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నందుకు నా మనసు ఇంకాస్త ఎక్కువ ఆందోళనకు గురవుతున్నట్టుగా అనిపిస్తుందక్కా అంటాడు కాస్త బాధపడుతూ. నువ్వు చెప్తున్నది నిజమే వెంకట్. పెళ్లి కుదిరిన ప్రతి మగాడికి కాదు, ప్రతి ఆడపిల్లకు కూడా రాబోయే తన కొత్త జీవితం గురించి ఆలోచిస్తూ ఆందోళన పడుతుంటుంది. ముందు ముందు వాళ్ళ జీవితం ఎలా ఉండబోతుందో, సంతోషంగా ఉంటుందా లేదా విచారకరంగా మారుతుందా అనే ఆలోచనలో ఉండిపోతారు. కొందరి జీవితాలు వాళ్ళు కంటున్న కలలకు ఆశలకు విరుద్ధంగా జరగటం మామూలే. కానీ అందరి జీవితాలు అలాగే ఉంటాయనుకోవటం పొరపాటు వెంకట్. నాకు నీ గురించి తెలుసు, మిథున గురించి కూడా తెలుసు. మిథున పొగరబోతు అమ్మాయని నువ్వంటున్నావు, కానీ అసలు మిథున దగ్గర ఆ పొగరు ఎప్పుడూ నాకు కనిపించలేదు. అంత కోటీశ్వర్ల ఇంట పుట్టిన అమ్మాయైనా నాతో బాగా కలిసిపోయి మాట్లాడేది. కాకపోతే మీ పరిచయం ఇగోతో మొదలై ఉంటుంది. అందుకే ఒకరికొకరు పడనట్టుగా ఉంటున్నారు. మీ మధ్య ఆ ఇగో అనేది తొలగిపోతే మీరిద్దరూ మంచి దంపతులు అవుతారు. ఇప్పుడు మీరు ఒకరంటే ఒకరు పడనట్టుగా ఉన్నా మీరిద్దరూ తర్వాత కలిసిపోతారనే నమ్మకం నాకుంది వెంకట్ అంటుంది అవంతి. నీ మాటలు నిజమైతే నాకు అంతకంటే ఎక్కువ ఇంకేమీ లేదక్కా. కాకపోతే మిథున నాతో ఎలా ఉన్నా అమ్మా నాన్నతో మంచిగా ఉంటే బాగుండని ఆలోచిస్తున్నాను. మా నాన్నగారు మహర్షి గారి కంపెనీలో జాయిన్ అయిన దగ్గర నుంచి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం మా నాన్నగారిని ఓ శత్రువుగా చూస్తుంది. అందులో మిథున కూడా ఒకటి. అందుకే ఇంత ఆందోళన పడుతున్నాను అంటాడు బాధపడుతూ. వెంకట్ చెప్పిన దానికి అవంతి కూడా కొన్ని క్షణాలు ఆలోచించి, నువ్వు చెప్పేది కూడా కరెక్టే వెంకట్. కానీ నువ్వు అనుకున్నంతగా మిథున గురించి భయపడాల్సిన అవసరం లేదు. మంచి చెడు తెలిసిన అమ్మాయి కాబట్టి మీ కుటుంబంతో త్వరగానే కలిసిపోతుంది. అనవసరంగా మీ పెళ్లి గురించి ఆందోళన పెట్టుకొని భయపడకు వెంకట్. ఇప్పటికే చాలా టైం అయింది, వెళ్ళి పడుకో అని చెప్తుంది అవంతి.
సరే అక్క అని చెప్పి వెంకట్ వెళ్ళిపోతాడు. అవంతి అక్కడే బెంచి మీద కూర్చొని మహర్షితో తనకు జరిగిన పెళ్లి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక్కడ మిథున కూడా అలా ఆందోళనతో ఆలోచించి ఎప్పటికో నిద్రపోతుంది. కానీ గౌతమ్ తల్లితో ఫోన్లో మాట్లాడుతూ, సరేనమ్మా, నువ్వు కోరుకున్నట్టుగానే మిథున పెళ్లిని అన్నవరంలో జరిపిస్తాను. పెళ్లి జరిపించే విషయం గురించి వాళ్ళు కూడా అభ్యంతరం చెప్పను అని అన్నారు కాబట్టి అన్నవరం అంటే వాళ్ళు కూడా ఒప్పుకోవచ్చు. ఈ విషయం గురించి రేపు అవంతికి చెప్పి అవంతిని వాళ్ళతో మాట్లాడమంటాను. వారు తీసుకున్న ఏ నిర్ణయమైనా నీకు చెప్తానమ్మా అంటాడు. సరే గౌతమ్, ఏమైనా మీ చెల్లి పెళ్లి ఏర్పాట్లు నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి నానా అంటుంది సుచరిత. సరేనమ్మా, నువ్వేమీ వరి అవ్వకు, అన్నీ అనుకున్నట్టుగా జరిగిపోతాయి అంటాడు గౌతమ్. మరుసటి రోజు అవంతి అదే విషయం గురించి బెనర్జీ గారి ఫ్యామిలీతో మాట్లాడి వాళ్ళ అభిప్రాయాన్ని అడుగుతుంది. అన్నవరం దైవ సన్నిధిలో పెళ్లి అంటే మాకు ఇంకేం అభ్యంతరాలుంటాయమ్మా, మాకిష్టమే అంటుంది తులసి. అది విని అవంతి సంతోషపడుతూ ఆ విషయాన్ని గౌతమ్కి చెప్తుంది. మరో రెండు రోజులకి ఆ రెండు ఫ్యామిలీలు సన్నిహితులతో కలిసి పెళ్లి షాపింగ్లో ఉంటారు. గౌతమ్ వైపు నుంచి మిథున, ప్రమోద్, శాంతి ఉంటే మహర్షి, బెనర్జీ గారు, తులసి, వెంకట్ షాపింగ్లో వాళ్ళతో కలిసి పాల్గొంటారు. ఇక అవంతి ఆ రెండు కుటుంబాలకు మధ్యవర్తిగా ఆ షాపింగ్లో ఉంటుంది. మిథున, వెంకట్ ఎప్పటిలాగానే తిట్టుకుంటూనే వాళ్ళ షాపింగ్ చేస్తుంటారు. ఇక గౌతమ్ మహర్షితో ఎడమొహం పెడమొహంగానే ఉంటారు. మహర్షితో కలిసి షాపింగ్ అంటే గౌతమ్కి అసలు నచ్చటం లేదు. కానీ అక్కడ ఉన్న పరిస్థితులకి తలొగ్గుతుంటాడు. కాబోయే కోడలికి తులసి నగలు కొనిపెడుతుంటుంది. వెంకట్కి మిథునాకి మధ్యలో ఉన్న అవంతి, తులసి కలిసి మిథునా కోసం కొన్ని నగలు సెలెక్ట్ చేస్తారు. అవంతి ఆ నగలు వెంకట్కి చూపించి, ఈ నగలు ఎలా ఉన్నాయి వెంకట్ అని అడుగుతుంది. వెంకట్ నుంచి ఏ సమాధానం వస్తుందా అని మిథున కూడా వెయిట్ చేస్తుంటుంది. వెంకట్కి ఆ నగలు చూసి ఆలోచిస్తూ, ఈ నగలు చాలా బాగున్నాయి, కానీ బాగున్నాయని చెప్తే ఈ దుష్టశక్తి కావాలని నాకు విరుద్ధంగా నిర్ణయం తీసుకుని నగలు బాగలేవని చెప్తుంది అని మనసులో అనుకొని, ఏం బాగలేవక్క, ఇంకా వేరే నగలు చూడండి అంటాడు వాటివైపు నిర్లక్ష్యం చూస్తున్నట్టుగా నటిస్తూ.
అందంగా ఉన్న నగల గురించి వెంకట్ అలా అనేసరికి అందరూ ఆశ్చర్యపోతుంటారు. వెంకట్ నిజంగానే అలా అంటున్నాడనుకొని, అయితే నేను ఈ నగలే తీసుకుంటాను అని ఈ నగలు ప్యాక్ చేయించండి అని సేల్స్ గర్ల్కి ఇస్తుంది మిథున. సరే మేడం అంటూ సేల్స్ గర్ల్ వాటిని తీసుకుని వెళ్ళిపోతుంది. అవంతి ఆశ్చర్యంగా వెంకట్ వైపు చూస్తే కావాలని అలా అన్నట్టుగా వెంకట్ కళ్ళతో సైగ చేసి చెప్తాడు. అది అవంతితో పాటు తులసికి కూడా అర్థమై నవ్వుకుంటారు. గౌతమ్ కూడా శాంతి ప్రమోద్తో కలిసి లాంఛనాల ప్రకారం వెంకట్కి ఏం కావాలో అవి కొంటూ ఉంటారు. ఇక మహర్షి షాపింగ్ పేరుతో వచ్చాడని మాటే కానీ తను అవంతి కోసమే వచ్చినట్టుగా తనని చూస్తుంటాడు. అప్పుడప్పుడు అవంతి కూడా మహర్షిని చూస్తున్నా అందరి ముందు ఎవరో తెలియనట్టుగా ఉంటుంది. ఇక ప్రమోద్ అయితే తన నిర్ణయాన్ని అవంతికి ఎప్పుడెప్పుడు చెప్దామా అని అవంతి వైపు ఆశగా చూస్తుంటాడు. అవంతి షాపులో ఉన్న నగలు చూస్తుండగా తనకి అక్కడ ఉన్న ఒక నెక్లెస్ బాగా నచ్చుతుంటుంది. ఆశగా ఆ నెక్లెస్ పట్టుకొని చూస్తూ ఎంత బాగుందో ఇది అని మనసులో అనుకొని దానికున్న రేట్ ట్యాగ్ చూసి భయపడి, అమ్మో ఇంత ఖరీదైన నగలు మనకు సూట్ అవ్వలే అని అనుకొని తిరిగి దాన్ని యథాస్థానంలో పెట్టి పక్కకు వెళ్తుంది. కాస్త దూరంలో ఉన్న మహర్షి ఫోన్ మాట్లాడుతూ అదంతా గమనిస్తూ ఉంటాడు. కొంతసేపటికి ఫోన్ మాట్లాడి పెట్టేసి అవంతి వైపు చూసేసరికి తను మిథునాతో కలిసి షాపింగ్లో ఉంటుంది. తను చూడకుండా మహర్షి ఆ నెక్లెస్ దగ్గరికి వెళ్ళి ఆ నెక్లెస్ ప్యాక్ చేయండి అని చెప్తాడు సేల్స్ గర్ల్తో. సారీ సార్, జస్ట్ ఇంతకుముందే ఆ నెక్లెస్ సేల్ అయిపోయింది అంటుంది సేల్స్ గర్ల్. What, ఇంతకు ముందే కదా దీనిని సేల్స్లో చూశాను, అంతలోని ఎవరు కొన్నారు అని అడుగుతాడు మహర్షి. అదిగో అతని కొన్నాడు అని ఆ సేల్స్ గర్ల్ కాస్త దూరంలో ఉన్న ప్రమోద్ని చూపిస్తుంది. మహర్షి ప్రమోద్ వైపు చూస్తూ గౌతమ్ వాళ్ళ ఫ్రెండ్ కొన్నాడా అని అనుకొని ఒక డ్రెస్ చూస్తున్న ప్రమోద్ దగ్గరికి వచ్చి ఎక్స్క్యూజ్ మీ అంటాడు. ప్రమోద్ తల తిప్పి మహర్షి వైపు చూసి ఏంటి అని అడుగుతాడు. అక్కడున్న నెక్లెస్ మీరు తీసుకున్నారని ఆ సేల్స్ గర్ల్ చెప్పింది. ఆ నెక్లెస్ నేను కొనాలి అనుకుంటున్నాను, ఇస్తారా అని అడుగుతాడు. సారీ అండి, ఆ నెక్లెస్ నేను చాలా ఇష్టంతో కొన్నాను అంటాడు ప్రమోద్. ప్లీజ్ అలా అనకండి, మీరు ఏమీ అనుకోనంటే నేను మీకు రేట్ ట్యాగ్ కన్నా ఎక్కువ అమౌంట్ పే చేస్తాను అంటాడు మహర్షి, అవంతి ఇష్టపడిన నెక్లెస్ ఎలాగైనా తీసుకోవాలనే ఉద్దేశంతో.
సారీ అండి, మీరు రేట్ ట్యాగ్ కన్నా డబుల్ అమౌంట్ పే చేసినా నేను ఆ నెక్లెస్ని ఇవ్వలేను. ఎందుకంటే ఆ నెక్లెస్ నా కాబోయే భార్య చాలా ఇష్టపడింది, అందుకే దానిని తీసుకున్నాను. సో మీరు ఇంకొకటి ఏదైనా సెలెక్ట్ చేసుకోండి ప్లీజ్ అంటాడు ప్రమోద్. అతని మాటలకు మహర్షి కాస్త ఆశ్చర్యపోతూ, మీ కాబోయే భార్య ఇష్టపడిందా? మరి తను మీతో లేదు కదా, ఎలా ఇష్టపడింది అని అడుగుతాడు. ఎందుకు లేదు, అక్కడ ఉంది చూడండి అంటూ మిథునాతో మాట్లాడుతున్న అవంతిని చూపిస్తాడు. మహర్షి ఒక్కసారిగా షాక్ అవుతూ, మీరు అవంతి గారిని చూపిస్తున్నారేంటి అని అడుగుతాడు. అవంతి గారే నాకు కాబోయే భార్య అంటాడు ప్రమోద్. ఆ మాటతో మహర్షి మైండ్ బ్లాంక్ అవుతుంటుంది. నా ఫ్రెండ్ గౌతమ్ తనతో మా సంబంధం సెటిల్ చేయబోతున్నాడు. నేను తనకి ప్రపోజ్ చేయబోతూ ఈ నెక్లెస్ గిఫ్ట్గా ఇవ్వాలని తీసుకున్నాను. బహుశా మిథున వెంకట్ పెళ్లి తర్వాత మా పెళ్ళే ఉంటుంది అని నవ్వుతూ చెప్తాడు. ఒక్కొక్క మాట వింటున్న మహర్షికి కాళ్ళ కింద ఉన్న భూమి కంపించినట్టుగా ఉంటుంది. సో ఇంతకు ముందే అవంతి ఆ నెక్లెస్ని ఇష్టంగా చూడటం నేను చూశాను. తనకు ఇష్టమైనది గిఫ్ట్గా ఇస్తే ఇంకా ఆనందంగా ఉంటుందని ఆ నెక్లెస్ కొన్నాను. అందుకని మీరు ఎంత అమౌంట్ పే చేసినా ఆ నెక్లెస్ ఇవ్వలేను, సారీ అని చెప్పి ప్రమోద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ప్రమోద్ మాటలకి మహర్షికి తల తిరుగుతుంటుంది. ప్రమోద్ అక్కడి నుంచి అవంతి దగ్గరికి వెళ్ళి తనతో కలిసి షాపింగ్లో పాల్గొని ఇద్దరూ నవ్వుతూ షాపింగ్ చేస్తుంటారు. అవంతితో కలిసి ప్రమోద్ని చూస్తున్న మహర్షికి గుండె పిండేస్తూ, ఈ బాధ ఇంత భయంకరంగా ఉంటుందని ఇప్పుడే తెలిసింది. ప్రమోద్ తనతో పెళ్ళి అంటేనే నాకు ఇలా అనిపిస్తుంది. ఇక పాపం అవంతి, నేను అమ్మాయితో కలిసి హోటల్ రూంలోకి వెళ్ళినప్పుడు తను అనుభవించిన పరిస్థితిని తలుచుకుంటేనే గుండె ముక్కలవుతుంది అని బాధగా అనుకొని, అంటే గౌతమ్ వాళ్ళిద్దరికీ పెళ్లి చేసే ఆలోచనలో ఉన్నాడనమాట. మరి ఈ సూర్యకాంతం ప్రమోద్తో పెళ్లికి ఒప్పుకుంటుందా అని ఆలోచిస్తూ ప్రమోద్తో నవ్వుతూ మాట్లాడుతున్న అవంతిని చూస్తూ, నువ్వు అలా నవ్వుతూ అతనితో మాట్లాడకు సూర్యకాంతం, అతనితో నువ్వు అలా కనిపిస్తుంటే ఇక్కడ నా గుండె ముక్కలవుతుంది అని అనుకుంటాడు. ఇంతలో గౌతమ్ కూడా వారిద్దరితో షాపింగ్లో జాయిన్ అయి షాపింగ్ చేస్తుంటాడు. అప్పటి వరకు అవంతిని గమనించిన మహర్షి ఇప్పుడు అవంతి ప్రమోద్తో ఎలా ఉంటుంది అనేది గమనించటం మొదలు పెడతాడు. తనకు ఇష్టమైన నెక్లెస్ని కొనలేకపోయాననే బాధ కూడా ఉంటుంది. ఆ రోజు అలా వాళ్ళ షాపింగ్ పూర్తవుతుంది.
మరుసటి రోజు వెంకట్ మహర్షి క్యాబిన్లోకి వచ్చి బెనర్జీ గారితో కలిసి కూర్చున్న మహర్షిని చూస్తూ, ఏంటి సార్ నన్ను రమ్మన్నారు అని అడుగుతాడు. మాట్లాడాలి, కూర్చో వెంకట్ అంటాడు మహర్షి. వెంకట్ కూర్చొని, దేని గురించి సార్ అని అడుగుతాడు. మిథునాతో నీ పెళ్ళి అయిపోయిన తర్వాత మీ ఫ్యామిలీతో కాకుండా నువ్వు మిథున వేరు కాపురం పెడితే బాగుంటుందని మా ఆలోచన వెంకట్ అంటాడు మహర్షి. అది విని వెంకట్ ఆశ్చర్యపోతూ, అదేంటి సార్, మా నాన్నకి నేను ఒక్కగానొక్క కొడుకుని, ఉన్న నేను ఒక్కణ్ణి వీళ్ళకి వేరుగా ఎలా ఉంటాను అని అడుగుతాడు. కాస్త పరిస్థితిని అర్థం చేసుకో వెంకట్. మిథునాతో నీ పెళ్ళి ఎలాంటి పరిస్థితుల్లో జరుగుతుందో తెలుసు కదా. మీరిద్దరూ చిన్న చిన్న గొడవలు పెట్టుకున్నా ఆ పెద్దవాళ్ళు తట్టుకోలేరు. కాస్త పరిస్థితులు చక్కబడే వరకు మీరు వేరు కాపురం పెడితే మంచిదని నా అభిప్రాయం. ఒకవేళ పరిస్థితులు చక్కబడి మిథున మీ అందరినీ పూర్తిగా అర్థం చేసుకుంటే అప్పుడు అందరూ కలిసి ఉండొచ్చు. ప్రస్తుతానికి మాత్రం పెళ్లి తర్వాత మీరిద్దరూ వేరే ప్లాట్ తీసుకుని ఉంటే కరెక్ట్ వెంకట్ అంటాడు మహర్షి. వెంకట్ తండ్రి వైపు చూస్తాడు. మీ అమ్మని కూడా దీనికి ఒప్పించాను వెంకట్. అయినా మమ్మల్ని దూరంగా ఏదో ఊరికి పంపించడం లేదు కదా, ఇదే ఊర్లో వేరుగా ఉంటున్నారు. నీకు తెలుసు మహర్షి ఎలాంటి నిర్ణయం తీసుకున్నా అది నీ మంచికే అని. ఇంకా ఈ విషయం గురించి ఆలోచించకు వెంకట్ అంటాడు బెనర్జీ గారు. వెంకట్ కొన్ని క్షణాలు ఆలోచించి, సరే, కాకపోతే పెళ్లి తర్వాత మీకు దూరంగా ఉంటానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది కష్టంగా ఉన్నా ఒప్పుకుంటున్నాను అంటాడు తండ్రి వైపు బాధగా చూస్తూ. బెనర్జీ కొడుకు భుజం తట్టి, మీరిద్దరూ త్వరగా కలిసిపోవడం కోసమే నేను మహర్షి ఈ నిర్ణయం తీసుకున్నాము అంటాడు బెనర్జీ గారు. సరే నాన్న, మీ ఇష్టం అని బెనర్జీ వెంకట్ పెళ్లి విషయాల గురించి మాట్లాడుతుంటారు. మహర్షి వాళ్ళ మాటలు వింటూనే ప్రమోద్ మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. వర్ష ఫోన్లో గౌతమ్తో మాట్లాడుతూ, మిథున పెళ్ళి నాకు కూడా చూడాలని ఉంది బావా, కానీ నువ్వేమో రావద్దని చెప్తున్నావు అంటుంది తన ఫ్రెండ్స్తో కలిసి క్లాసులో నుంచి బయటకు వస్తూ. ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చినప్పుడు శ్రద్ధగా చదువుకోవాలి కానీ ఫంక్షన్స్కి రావడం గురించి ఆలోచించకూడదు వర్ష, నీ స్టడీస్ డిస్టర్బ్ కాకూడదని ఇలా చెప్తున్నాను అని కాస్త సీరియస్గా చెప్తాడు. సరే బావా, నీ ఇష్టం, ఇక ఉంటాను అని చెప్పి వర్ష ఫోన్ పెట్టేస్తుంది.
ఏమంటున్నాడే మీ బావా అని అడుగుతారు వర్ష ఫ్రెండ్స్. అదే మొన్న మా మిథున వెంకట్ అనే వ్యక్తితో కలిసి రూములో ఉందని మీడియాలో రూమర్లు వచ్చాయి కదా, ఇప్పుడు ఆ వ్యక్తితో మా మిథున పెళ్లి చేస్తున్నారంట అని చెప్తుండగా వెనక నుంచి వస్తున్న తాన్య ఆ మాటలు వింటూ, ఓ వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తున్నారా, మంచి విషయమే అని అనుకుంటూ ఉండగా గౌతమ్ దగ్గర నుంచి తనకు కూడా ఫోన్ కాల్ వస్తుంటుంది. కాస్త ఆశ్చర్యంగానే ఆ ఫోన్ కాల్ చూసి లిఫ్ట్ చేసి హలో సార్ అంటుంది. మా చెల్లికి మీడియాలో కనిపించిన ఆ వెంకట్తో పెళ్లి కుదిరిచ్చాం తాన్య, మరో నాలుగు రోజుల్లో అన్నవరంలో పెళ్లి జరిపించబోతున్నాము. నిజానికి నిన్ను కూడా ఇన్వైట్ చేయాలని ఉంది, కానీ ఎగ్జామ్స్ టైంలో వద్దని ఇన్వైట్ చేయట్లేదు అంటాడు గౌతమ్. పర్వాలేదులే సార్, వాళ్ళ పెళ్లి బాగా జరగాలని కోరుకుంటున్నాను అని చెప్తుంది తాన్య. Thank you Tanya అంటూ ఇద్దరు కాసేపు ఫోన్ మాట్లాడి పెట్టేసి ఇద్దరు కలవరపెడుతున్న మనసులతో ఉండిపోతారు. తాన్య అదే ఆలోచనలో ఉండగా, ఇంకేముంది, మిథున పెళ్ళి అయిపోతుంది, నా చదువు అయిపోగానే నెక్స్ట్ మా బావతో నా పెళ్లి జరుగుతుంది అంటుంది వర్ష సంతోషపడుతూ. తాన్య అది విన్నగానే కలవరపెడుతున్న తన మనసుకి బ్రేక్ వేసి మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరో నాలుగు రోజులకి వెంకట్ మిథునాల పెళ్లి జరిపించడం కోసం అన్నవరం వెళ్ళటానికి ప్రయాణం అవుతుంటారు. గౌతమ్ రెడీ అయి కింద ఉన్న ప్రమోద్ దగ్గరికి వచ్చి, నువ్వు అవంతితో కలిసి నీ కారులో వచ్చే ప్రమోద్, ఇన్ని గంటల జర్నీలో అవంతి నీకు బాగా క్లోజ్ కావచ్చు, మీరిద్దరూ సన్నిహితంగా కలిసిపోతే మిథున పెళ్లి జరగగానే మీ పెళ్లి గురించి అవంతితో మాట్లాడతాను అంటాడు. ఓకే గౌతమ్, మా గురించి ఇంతగా ఆలోచిస్తున్నందుకు thank you రా అంటాడు ప్రమోద్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అవంతితో కలిసి జర్నీ చేయాలనే ప్రమోద్ ఆశ నెరవేరుతుందా, లేదంటే ఏదైనా చిక్కులు ఏర్పడి అవంతి మహర్షి కలిసి కారులో జర్నీ చేస్తారా? తెలుసుకోవాలి అంటే అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.